Hello friends, welcome to my channel GS property. ఈరోజు మనం 7 గుంటల భూమి చూడడానికి వెళ్తున్నామండి. మనకు ఇది SS 15 ఏదైతే జహీరాబాద్ టు బీదర్ హైవే ఉందో అక్కడ నుంచి జస్ట్ మనకు 3 కిలోమీటర్స్లో ఒక ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఓన్లీ 7 గుంటల భూమి మనకు బ్లాక్ టాప్ రోడ్కి ఆనుకోనే ఉంది. డాంబర్ రోడ్కి ఆనుకొని మనకు 7 గుంటల భూమి అమ్మడానికి వచ్చిందండి. మనకు మీరు చూడొచ్చు, ఇది బ్లాక్ టాప్ రోడ్. ఈ బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. చాలా ఛాన్స్ ప్రాపర్టీ, నియర్ బై మనకు డెవలప్మెంట్ అని మనకు నీమ్స్ ఉంది పక్కకే. ఇక్కడ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్లో మనకు నీమ్స్, జహీరాబాద్ అయితే కంపెనీస్ పడుతున్నాయో అక్కడ నుంచి జస్ట్ మనకు హాఫ్ కిలోమీటర్లో ఈ ప్రాపర్టీ ఉంది. బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్ ఉంటుంది. ఓన్లీ 7 గుంటల భూమి. మీరు చిన్న ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ సైడ్ చూడొచ్చు. స్క్వేర్ బిట్ ఉంటుంది మనకు. కడీలు వేసుకున్నారు. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్ 15 లక్షలు చెప్తున్నారండి. మనకు నెగోషియబుల్ ఉంటుంది. అర్జెంట్ సేల్కు ఉంది. Black top road first bit, 7 గుంటల భూమి, 15 లక్షల. లొకేషన్ వచ్చేసి మనకు సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, న్యాల్కల్ మండల్లో ఈ ప్రాపర్టీ ఉంది. నియర్ బై డెవలప్మెంట్ మనకు ఇక్కడ నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్లో. ఫ్యూచర్ చాలా బాగుంటుంది. మీ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు, చిన్న ఒక ప్లాట్ చూసే వాళ్ళకు ఈ ప్రాపర్టీ గుంటలలో ఒక 7 గుంటల భూమి వస్తుంది మనకు. బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్. చిన్న form house కానీ గెస్ట్ హౌస్ కానీ చేసుకోవచ్చండి మనకు. ఇలా మీరు చూడొచ్చు, ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. Thank you.